మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
ఫైబర్ నెట్ కేసులో టీడీపీ అధినేత chandrababu బెయిల్ విచారణపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. chandrababu కు ముందస్తు బెయిల్ లభిస్తుందా లేదా అన్న దానిపై న్యాయవర్గాల్లో చర్చ మొదలైంది. ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం chandrababu దాఖలు చేసిన పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. మధ్యాహ్నం 3 గంటలకు justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం ముందు ఈ కేసు విచారణకు రానుంది. 17A పైన స్పష్టత వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ కేసును విచారిస్తామని గతంలో సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. 17Aపై ఇవాళ తీర్పును వెలువరించిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసింది. 17A సెక్షన్తో ఫైబర్ నెట్ కేసు ముడిపడి ఉన్నందున ధర్మాసనం గతంలో ఈ కేసును వాయిదా వేసింది. అప్పటి వరకు chandrababuపై తదుపరి చర్యలు తీసుకోవద్దంటూ మౌఖిక ఆదేశాలు జారీ చేసింది. అయితే మంగళవారం సెక్షన్ 17Aపై ధర్మాసనం భిన్న తీర్పులు వెలువరించిన నేపథ్యంలో ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్పై ఎలాంటి ఉత్తర్వులు వస్తాయన్న అంశంపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే chandrababuపై దాఖలు చేసిన ఇసుక, ఐఆర్ఆర్, మద్యం కేసులో హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. chandrababuకు సంబంధించిన కేసులు సుప్రీంకోర్టులో వరుసగా విచారణకు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఫైబర్ నెట్ కేసు విచారణ జరగనుంది. ఈ కేసుకు సంబంధించి గతంలో అనేక సార్లు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చినప్పటికీ స్కిల్ డెవలప్మెంట్స్ కేసులో సెక్షన్ 17Aకు సంబంధించిన తీర్పు పెండింగ్ లో ఉండటంతో ఫైబర్ నెట్ కేసు విచారణ వాయిదా పడుతూ వచ్చింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఈ కేసు విచారణను justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం చేపట్టబోతోంది. ఫైబర్ నెట్ కేసులో వందల కోట్లు చేతులు మారాయని chandrababuపై సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. అయితే అన్ని కేసుల్లో chandrababuకు ముందస్తు బెయిల్ లభించినా హైకోర్టులో ఫైబర్ నెట్ కేసులో మాత్రం లభించలేదు. 17A విచారణ చేపట్టి తీర్పు వెలువరించిన తర్వాత దీనిపై విచారిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. ఆ ప్రకారమే నేడు ఫైబర్ నెట్ కేసులో chandrababu దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. దీంతో ఈ కేసులో chandrababuకు ముందస్తు బెయిల్ ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.